Irrigation సర్క్యూట్ ప్లాన్ చేసుకొని ఆ ప్లాన్లో రూపొందించబడినటువంటి ప్రతి గీత వెంబడి గోదావరి జలాలను తీసుకొచ్చి రైతుల పాదాలు కడిగి రెండు పంటలు పండించినాం. ఏ ఒక్కనాడు కూడా రైతులు నీళ్ల కోసం ఆరాధీసినటువంటి సందర్భం లేదు. సమృద్ధిగా నీళ్ళు ఇచ్చినాం. నియోజకవర్గాన్ని మొత్తంగా కూడా ప్రత్యేకమైనటువంటి ఏజెన్సీని పెట్టుకొని ఏ నీళ్లు ఎటు ప్రయాణం చేయాలి, ఎటువైపు నుంచి అందుబాటులో సోర్సును బేస్ చేసుకొని సాగునీళ్ళని తీసుకురావాలి, శాశ్వత ప్రాతిపదికన గోదావరి నీళ్లను ఎట్లా సాధించాలనేటువంటి దానిపైన ఒక సమగ్రమైనటువంటి ఒక ప్రణాళిక, అదే నర్సంపేట ఇరిగేషన్ సర్క్యూట్. ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మార్పు అంటే గతంలో నీళ్ళు వచ్చినాయి సమృద్ధిగా, ఇప్పుడు వస్తాయా లేదనేటువంటి ఆందోళన రైతులు అవపడుతున్నది. అదే మార్పు అని చెప్పి మీ ద్వారా అడగదలుచుకున్నాను.